Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీ అఖండ టూ సినిమాకి ఘోరంగా అవమానం చేసింది. అయితే చివరికి పరువు కూడా తీసుకుంది వైసీపీ. అయితే ఎవరు ఎందుకు అవమానించారు, ఎందుకు వైసీపీ పార్టీ పరువు తీసిపోయింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నందమూరి బాలకృష్ణ నటించినటువంటి latest movie Akhanda two cinema ఘోర అవమానం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే రిలీజ్ అవుతుందన్న ఒక్కరోజు ముందుగానే వాయిదా పడిపోయింది. ఇప్పటి వరకు కూడా ఏ సినిమాకు ఎదురుకానిటువంటి పరిస్థితి నందమూరి బాలయ్య హీరోగా చేసినటువంటి అఖండ టూ సినిమాకు ఎదురయ్యింది. అయితే మహేష్ బాబు నటించినటువంటి రెండు సినిమాల కారణంగానే పాత బకాయిలు ఇక్కడ యూరో సంస్థకు ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాల్సి ఉంది అని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే అఖండ సినిమాకి సంబంధించి ఇక్కడ ఈ డబ్బులు ఇప్పుడు వసూలు చేసేందుకు కూడా యూరోస్ ప్లాన్ చేసింది. ఇటువంటి నేపథ్యంలో అఖండ టూ సినిమా ప్రీమియర్లు నిన్న అర్ధరాత్రి ఆగిపోయాయి. ఇవాళ రిజిల్ రిలీజ్ కావాల్సినటువంటి అఖండ టూ సినిమా విడుదల కూడా వాయిదా పడింది. దీంతో ఈ సినిమా ఎప్పుడు మళ్ళీ రిలీజ్ అవుతుందనే టెన్షన్ అభిమానుల్లో అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అటు సంక్రాంతి బరిలో నందమూరి బాలయ్య నటించినటువంటి అఖండ టూ సినిమా ఉంటుందని మరికొంతమంది ప్రచారం అయితే చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అయితే ఇలాంటి నేపథ్యంలో వైసీపీ ఒక రేంజ్లో ఆడుకుంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా నందమూరి బాలయ్య సినిమాకు అవమానం జరుగుతుందని కౌంటర్ ఇస్తుంది. అయితే ఇక్కడ నందమూరి బాలయ్యకు బకరా చేసేందుకు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని కూడా చురకలంటించింది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు, కొంతమంది ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు. అందరి నోట ఒకసారి ఒక ఒక మాట వచ్చిందంటే ఆ తానా అంటే తందానా అన్నట్టుగా కూడా వైసీపీ పార్టీకి సంబంధించి కూడా దానిని ఎక్కువగా మద్దతు ఇస్తూ ఉంటారు కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు. అయితే బాలయ్య సినిమా ఇంత అఘాతంలో పడినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు మాత్రం పట్టించుకోవడం లేదంటూ కూడా సెటైర్లు పెంచుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ చీమ కుట్టిన కూడా లేదనేసి కూడా ఎద్దేవా చేస్తున్నారు. అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు, ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఏంటంటే చీమ కుట్టినట్టు కూడా లేదంటూ కూడా ఎద్దేవా చేస్తున్నారు. ఇలాంటి అవమానం ఏ హీరోకు జరగలేదని కూడా గుర్తు చేస్తుంది వైసీపీ. మరి నిజంగా ఇటువంటివి జరగకపోయి ఉండొచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ రకంగా అంటే ఏదో ఒక దీనిపైన స్పందించడం, చివరికి వైసీపీ పరిస్థితి ఇంతే, వైసీపీలో ఉన్నటువంటి నేతలు ఇంతే అన్న ధోరణిలో కూడా దీన్ని కూడా రాజకీయంగా అసలు సంబంధం లేని విషయాన్ని కూడా రాజకీయం చేసుకోవడంలో వైసీపీ పార్టీ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజా పాలన లేదా ప్రజలకు చేయాల్సినటువంటి మంచి, ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా చేసుకోవాలి, కానీ ఇటువంటి వాటిని కూడా నాకు తెలిసి రాజకీయంగా ఉన్నప్పుడు అనవసరం అని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ఇంకా కూటమి నేతలు కావచ్చు, బాలయ్య ఫ్యాన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే చాలా రకాలుగా ఈ దీనికి కౌంటర్గా వేస్తున్నారు. కానీ ఇక పూర్తి స్థాయిలో అధికారికంగా అటు బాలయ్య కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా సరే ఏ విధంగా స్పందిస్తారు, వాళ్ళు స్పందిస్తారా లేదని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయితే హిట్ అవుతుందా లేదా ఫ్లాప్ అవుతుందా అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.